Hi friends, welcome back to our channel smiley Suma. చూసారా, పసుపు దంచాక తర్వాత బియ్యం కూడా చెరుగుతారనమాట. అంటే చేలో పండినవి కదా, ఏమన్నా ఉంటే మట్టి అవి అలాంటివి పోతాయని ఏముండవు, కాకపోతే ఆచారం ప్రకారం చేస్తారనమాట. వీటన్నిటిని చేసేటప్పుడు ఫోటోలు తీస్తుంటారు కదా, వాటికి ఎలా కూర్చోవాలో ఎలా చేయాలనో మా ఉదయం చూడండి వాళ్ళని ఎలా కూర్చోబెడుతుందో. మా వాళ్ళు మామూలు అద్భుత కండాలండి, మామూలు వాళ్ళు కాదు. క్రియేటివిటీ మామూలుగా ఉండదు. చూడండి, కావాలంటే వాళ్ళే చెప్తుంటారు ఫోటోగ్రాఫర్కి ఎలా తీయాలో.
ఎటానే వెనక్కి వెనక్కి రండమ్మా.
అందరూ ఒకేసారి అనాలి.
ఓ చిన్నగా చిన్నగా చిన్నగా
అంతే.
అది శ్రావణి వేయాలి ఇంకా.
అందరూ ఒకేసారి
అమ్మ పెద్దమ్మా, నీ చేతిలో బియ్యం లేట్లేదు అమ్మ పెద్దమ్మా.
అమ్మా, మీరు చేతులు పెట్టద్దమ్మా, మీరు చేతులు పెట్టద్దు, ఓకేనా?
అది నా శ్రావణి బాగా కుదిరింది.
ఓకే ఆంటీ, కొంచెం వెనక్కి వచ్చారా?
నాన్న వచ్చి మెత్తలు కూర్చోబెట్టి బాగుంటుంది. తోడు.
చూసారుగా మా వాళ్ళ క్రియేటివిటీ మామూలుగా ఉండదండి. వాళ్ళు అక్కడ చెరిగే వాళ్ళకన్నా చెప్పే వాళ్ళు ఎక్కువ ఉంటారనమాట. మళ్ళీ వాళ్ళైతే చేయరు, అంటే వాళ్ళకి కొంచెం సిగ్గు అనమాట. అందుకని ఇంకా పెళ్ళికొడుకుని అయితే మొదలు పెట్టేశారనమాట చేయటం. పెళ్ళికొడుకుని చేసేటప్పుడు పెళ్ళికొడుకు కన్నా పెళ్ళికొడుకు పక్కన కూర్చున్న తోడు పెళ్ళికొడుకే కొంచెం ఇబ్బంది ఎక్కువ అండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ పెళ్ళికొడుకుని ఏమంటారు, పెళ్ళికొడుకు పక్కన ఉన్న తోడు పెళ్ళికొడుకుని ఆట పట్టిస్తారు. అంటే వాడికి ఎక్కువ పసుపు పూయటం అలా చేస్తారనమాట. పల్లెటూరు కదా, కొంచెం సరదా ఎక్కువ అనమాట.
పెళ్ళి కూతురు తలకాయ వేసుకుంటుందా? నువ్వు మురిసిపోతున్నావు. ఎవరైనా కళ్ళ కూర్చిపోతున్నా మంచి మంచిగా పక్కబడి పూయలేదు.
ఇంక వీళ్ళంతా పెళ్లి కొడుకుని చేసేటప్పుడు తాంబూలం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు అనమాట. ఊరు మొత్తాన్ని చెప్తారండి చాలా వరకు. ఎందుకంటే వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా చెప్పాల్సిందే. వచ్చిన వాళ్ళందరికీ పసుపు ఖచ్చితంగా పోస్తారండి. అంటే కాళ్ళకే పోస్తారు మనలాగా, అంటే టౌన్లో లాగా పసుపు మంగళసూత్రాన్ని పెట్టుకోమని చెప్పి ఇవ్వరు. ఖచ్చితంగా పసుపు కాళ్ళకే పుయ్యాలి. ఎక్కువ ఎంతమంది వచ్చినా కాళ్ళకే పుయ్యాలి. పూసే పిల్ల మా మరదలే అనమాట, ఇంకో తమ్ముడు భార్య. అంటే అబ్బాయికి వదినైద్ది పెళ్ళికొడుక్కి. తను పాట పాడుతుంది చూడండి, తను మా అక్క. పాట కూడా వినిపిస్తాను చూసేయండి, చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పడం కన్నా విని మీరే చెప్పండి ఎలా పాడిందో తను.
అన్నదైతేనేమిరా, కన తమ్ములైతేనేమిరా,
10 మందికి తెచ్చిందా?
వారమైతేనేమిరా, శనివారమైతేనేమిరా, వారమైతేనేమిరా, శనివారమైతేనేమిరా,
ఇప్పుడు అంతకు మళ్ళీ పోయింది అంత గాడి.
ఇక్కడికి
అక్కలైతేనేమిరా, కన చెల్లెలైతేనేమిరా, అక్కలైతేనేమిరా, కన చెల్లెలైతేనేమిరా, అక్క చెల్లెల వదిలిపెట్టి అడవితేనే కంచుకు. వారమైతేనేమిరా శనివారమైతేనేమిరా, వారమైతేనేమిరా శనివారం.
విన్నారు కదా, నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్ది వాయిస్. అక్క ఏ పెళ్లి కొడుకు దగ్గరికి వచ్చినా కానీ పాట అయితే ఖచ్చితంగా పాడిద్ది అనమాట. తనే కాదు చాలామంది ఉన్నారు అలా పాడేవాళ్ళు. టాలెంట్ చాలా మందికి ఉండిద్దండి, కానీ బయట పెట్టుకునే అదృష్టం అందరికి ఉండదు. ఇప్పుడైతే కొంతమందికి ఉండిద్ది, కాకపోతే పల్లెటూరులో ఉన్నారు కదా, ఇంకా అలాగే ఉంటున్నారనమాట. ఊర్లోనే కదా అందరూ చుట్టాలే కాబట్టి అంతగా రెడీ అయ్యి రారండి, మామూలుగానే వచ్చేస్తారు, ఎలా ఉన్నారు అలాగే వచ్చేస్తారనమాట. చూడండి అందరూ పసుపు పోస్తుంటే మా అల్లుడు కూడా వెళ్ళి పసుపు పూయమని అడుగుతున్నాను అనమాట. పిల్లలు నిజంగా అందరు చేస్తుంటే వాళ్ళకు కూడా కావాలని అదొక సరదా ఉండిద్ది. చాలామంది అలాగే ఉంటారు. అంటే వాళ్ళకి పోస్తున్నారు కదా నాకెందుకు పోయారు అనే ఫీలింగ్ అనమాట. అందుకని పోస్తున్నాను అనమాట మగ పిల్లడైనా సరే. మామూలుగా అయితే మగ పిల్లలకు పుయ్యకూడదు కదా, కానీ ఏం కాదబ్బా ఎలాంటప్పుడు పూసుకోవచ్చు, ఏమైద్ది చిన్నపిల్లలే కదా, వాళ్ళ సరదా ఎందుకు కాదంటాం, అందుకని చెప్పేసి పుయ్యాలి. ఎందుకంటే వాళ్ళకి ఆనందంగా ఉండిద్ది అనమాట. ఇలాంటి వీడియోలు మనం ఎట్లాగా వీడియోలు తీస్తుంటారు కాబట్టి రేపు ఎప్పుడైనా వాళ్ళు పెద్ద అయినాక చూసుకొని సరదాగా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. పసుపు అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ తాంబూలం అనమాట. అందరికీ ఆకు ఒక్క తాంబూలం ఇస్తున్నారు కదా, వాళ్ళందరికీ ఇస్తుంటే నాకెందుకు ఇవ్వరు అని అంటూ చూస్తున్నాను అనమాట వాడు. చూడండి ఇక్కడ పసుపు పూచుకునే ఆమె మా అమ్మ అనమాట. అంటే అమ్మ వాళ్ళ తోడుకోడళ్ళు, చిన్న పెద్ద పిల్లలు అనమాట. వరుసగా మంచం విరిగిపోయేటట్టు ఆ ముగ్గురు అక్కడే కూర్చున్నారు. అక్కడి నుంచి కదలకుండా మా అమ్మ, మా పిన్నమ్మ, మా పెద్దమ్మ అందరు కలిసి అక్కడే వచ్చాము. పెళ్లి కొడుకుని చేస్తున్నారు, మేము ఇక్కడ కూర్చుంటాం, ఇక్కడి నుంచి లేకము, ఇక్కడికి వచ్చి పసుపు పుయ్యండి అని మా మరదలు ఇక్కడి నుంచి లేచి చూడండి అక్కడికి వెళ్ళి పసుపు పోతుంది అనమాట. అంతే అటుండిద్ది మా పెద్దమ్మ మా వాళ్ళతో పెట్టుకుంటే. పూసే పిల్ల కోళ్ళైద్ది కదా, రావే దగ్గరకు వచ్చి పుయ్యి అత్తలకి అనేసరికి దగ్గరకు వచ్చి పూస్తారు. అక్కడ వాళ్ళ తోడు కోళ్ళందరూ కూర్చొని చూస్తున్నారన్నమాట. ఈడేకి హాయ్ చెప్పండి మా పెద్దమ్మకి, మా పిన్న వాళ్ళందరికీ మన తరపున.
ఒకటి పాడితే నేను ఒకటి పాడతా, నాకు అయిపోతుంది.
నేను బాగాలేక నేను బాగా మా తమ్ముడికి ఇయ్యాల ఏంది నీళ్ళు పోతున్నారని
విజయవాడలో వెలసితివో అమ్మో దుర్గాంబ, మా పాపమెల్ల బాపగరావమ్మో దుర్గాంబ, పరమట దిక్కున కట్టిన నీ గుడి.
ఇప్పుడు పాట పాడిన తను నాకు వదినయిద్ది అనమాట. ఇంటి ఎదురే, అంటే నాన్న వాళ్ళ ఇంటి ఎదురే ఉండిద్ది అనమాట వాళ్ళ ఇల్లు కూడా. ఈసారి వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఒకసారి మన వీడియోలో కనిపించింది అనుకుంటా. ఇంకా తన గొంతు కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. పాటలు కూడా బాగా పాడుతుందండి తను. ఇలా పాడుకోవడం కూడా అదృష్టమే అండి, అందరికి రాదు అదృష్టం అనేది. ఎందుకంటే చాలా చాలా తక్కువ మందికి ఆ పాటలన్నీ పాడటం అనేది చేత ఇద్ది, అందరికి చేత కాదు కదా. అమ్మ వాళ్ళు అంటున్నారు కదా, మా పిన్ని ఇప్పుడే వచ్చినట్టుంది, ఆ గ్రీన్ కలర్ చీర మా పిన్ని మీకు తెలిసే ఉండిద్ది. ఇంకా అంతా అయిపోయింది కదా, తాంబూలాలు అన్నీ ఇచ్చాక లాస్ట్న ఆరతి ఇస్తారనమాట. ఆరతి ఇచ్చాము మా అమ్మమ్మ, అంటే నాన్న వాళ్ళ మేనమామ భార్య అనమాట.
మా ఇంటి దగ్గర ఏ శుభకార్యమైనా అమ్మమ్మని పిలిచి ఫస్ట్ ఆమె చేతే ఆరతి ఇప్పిస్తారనమాట. ఎందుకంటే అంత పెద్ద ముత్తైదనమాట తను. నాన్న వాళ్ళ పెళ్ళిళ్ళు అంటే తన చేతుల మీదే జరిగాయి. మా బాబాయ్ పెళ్ళి తన చేతుల మీదే, అక్క వాళ్ళ పెళ్ళిళ్ళు తన చేతి మీదే, ఆఖరికి నా పెళ్ళి కూడా తనే ఆరతిచ్చిందండి. ఇప్పుడు మా తమ్ముడు అంటే ఈ జనరేషను, రేపు మా చెల్లెలు మా తమ్ముడు ఉన్నారు కదా, మా బాబాయ్ పిల్లలు అంటే బీటెక్ చదువుతున్నారు కదా, వాళ్ళ జనరేషన్ కూడా తనే ఆరతి ఇవ్వాలని నేనైతే మనస్ఫూర్తి కోరుకున్నాను. ఎందుకంటే తను తన జనరేషన్ పెళ్లి కాడి నుంచి ఈ జనరేషన్ పెళ్లి వరకు అన్నీ చూసింది కదా, ఎంత అనుభవం ఉండిద్దండి. వాళ్ళు ఏం చెప్పినా మన మంచికే చెప్తారండి. అందుకని చెప్పేసి అన్నీ పాటిస్తారు మా వాళ్ళంతా. తను ఏం చెప్తే అలాగే చేస్తారనమాట. పద్ధతులు అనేవి ఏం మారవు. కాకపోతే ఎవరు అంటే ఎవరు తగ్గట్టు వాళ్ళైతే పెళ్లి చేసుకుంటారు, కానీ మిగతా అన్ని పద్ధతి ప్రకారమే చేసుకుంటారనమాట. నిజంగా అలాంటి అనుభవం గల వాళ్ళు మన చుట్టూ ఉండటమే మన అదృష్టం. అలాంటి వాళ్ళ చేతుల మీదుగా మన పెళ్ళిళ్ళు జరగటం నిజంగా చాలా అంటే చాలా అదృష్టం అనమాట. చిన్నపిల్లలు అలాంటి మనస్తత్వం ఉంటుందో ఆ వయసు వచ్చాక వాళ్ళు కూడా అదే మనస్తత్వంతో ఉంటారండి. అలాంటి వాళ్ళ దీవెనలు చాలా అంటే చాలా మంచివి. వాళ్ళ చేతుల మీద జరిగిన ప్రతి శుభకార్యం ఏదైనా సరే మంచిగా జరిగిద్దండి. ఎందుకంటే మేము చూస్తూనే ఉన్నాం కదా, అందరూ బాగానే ఉంటున్నారు. నిజంగా చాలా అంటే చాలా అదృష్టం ఉండాలన్నమాట. ఇలాంటి వాళ్ళు మన చుట్టుపక్కల ఉండి మనకు అన్నీ చెప్పగలిగే వాళ్ళు ఉండాలన్నమాట. మనకి సగం తెలిసి సగం తెలియదు. అంటే మన జనరేషన్కి ఆ జనరేషన్కి అంతకుముందు జనరేషన్ చాలా అంటే చాలా తేడా ఉండిద్ది అనమాట పెళ్ళిళ్ళు చేసుకోవడంలో. ఎన్నైనా కానీ తరాలు మారినా ఏ కాలాలు మారినా కానీ పెళ్ళి అనేది ఒకే ఘట్టం, ఎవరైనా అలాగే చేసుకోవాలి. అదే పద్ధతి అనమాట. గుళ్ళో చేసుకున్నా ఎక్కడ చేసుకున్నా పద్ధతులు అనేవి ఏమి మారవండి. పల్లెటూరులో అస్సలు మారవు. టౌన్లో అన్నీ మనం కొనుక్కొని డబ్బులు ఇచ్చి తెప్పించుకోవాలండి. అక్కడ అవసరం లేదు, మన చుట్టాలు అన్నీ మనకు వచ్చి చేస్తారనమాట. నిజంగా చాలా అంటే చాలా సరదాగా సంతోషంగా బాగుండిద్ది. మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉండిద్ది అనమాట. మనసుకు కూడా నిజంగా ఇవన్నీ నేను మిస్ అవుతున్నాను. వాళ్ళందరూ బాగా అదృష్టవంతులండి. నన్ను చూడండి తీసుకొచ్చి అక్క పడేశారు. అక్క వాళ్ళిద్దరు నయం అండి, కొంచెం దగ్గరలోనే. నన్ను చూడండి అంత దూరం పడేశారు. అంటే మా అమ్మాయి బాగా హ్యాపీగా ఉండాలి, టౌన్లో అయితే బాగుంటుందని చెప్పేసి అంటే నా మంచి కోసమే చూశారు. కాకపోతే చిన్న చిన్న సంతోషాలు అనేవి మనకి దక్కవన్నమాట. ఇంత దూరంలో ఉంటాం కదా, వెళ్ళలేము. కానీ అవన్నీ నేను మిస్ అవ్వకూడదని చెప్పేసి మా తమ్ముళ్ళు అయితే వీడియో తీసి నాకైతే పెట్టారండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా పిల్లోడికి ఆరతి ఇచ్చాక నలుగైతే పెట్టేసి ఇంకా స్నానం అయితే చేపిస్తారనమాట. ఆ రోజు భోజనాలు కూడా ఏ రోజు ఎవరైతే పెళ్లి కొడుకుని చేస్తారో వాళ్ళే పెడతారు. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Bye bye.